దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథము 62వ అధ్యాయము 6వ వచనము. యెరూషలేమా, నీ ప్రాకారాల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలమందు ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఏమనగా, యెరూషలేమా అంటే దేవుని యొక్క పరిశుద్ధమైన స్థలము, దేవుని యొక్క పరిశుద్ధమైన నివాసము. కాబట్టి యెరూషలేమా అని దేవుడు ఉదయకాలమందు వాగ్దానంతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి తన పరిశుద్ధమైనటువంటి స్థలముల్లో నివసించే వారిని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, వారిని ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఉదయకాలమందు నీ కుటుంబాన్ని బట్టి, నీ బిడ్డలను బట్టి, మరి నీకున్నటువంటి ప్రతి సమస్యను బట్టి కూడా దేవుడు విచారిస్తున్నాడు. ఏమని అంటే, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని నియమించి ఉన్నాను. ప్రియులారా, నీ ప్రాకారముల చుట్టూ కానీ నీ ప్రాకారం మీద కానీ దేవుడు కావలి వారిని నియమించి ఉన్నాడు. కాబట్టి ఏమాత్రం కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని బట్టి కానీ, నీ బిడ్డలను బట్టి కానీ, నీకున్న సమస్యలను బట్టి కానీ కలత చెందుతున్నావేమో, కలవరపడుతున్నావేమో, ఉదయకాలం మందు దేవుడి వాగ్దానం ఎత్తిపట్టి నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి యెరూషలేమా, నీ ప్రాకారాల మీద ఏముంటుందంట? దేవుని యొక్క కావలి ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఉదయకాలం మందు నెమ్మదితోనూ సుఖముతోనూ సంతోషముతోనూ నీవు ఉండాలి అంటే మనం అనేకుల కొరకు విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి మీ కుటుంబము కొరకు, మీకున్న సమస్యల అన్నిటి కొరకు ప్రార్థిస్తాం. కనులు మూసుకుందాం. మహాగణుడ, వందనాలు చెల్లిస్తున్నాం. ఇదే కాలమందు నీ ప్రియబిడ్డలతో మాట్లాడిన వాగ్దానమును బట్టి వందనాలు. నిజమే నాయన, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను నెమ్మది కలుగ చేసి కావలి వారిని నివసించి ఉన్నాను నీ వాక్యం.